నమశివాయ నమ శ్రీమాత్రే నమ ఓం దుర్గాయ నమ ఓం కొండ దేవతాయ నమ జాయ్ విఠలేశ్వరాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసం తులరాశి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నచ్చంతము స్నానబలము పూజబలము మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి తుల రాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి చాలా వరకు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద చేసుకొని కుటుంబాన్ని గురించి పోరాటం చేసుకుంటూ వస్తుంటారు మరి వీళ్ళకి కొన్ని రంగాలలో మంచి మంచి విజయం అనేది బాగుంటుంది కొన్ని కొన్ని రంగాలలో వీళ్ళకి కొన్ని ఇబ్బందులకరమైన సమస్యలు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ వీళ్ళకి ఊహించును ఊహించుకున్నంత అదృష్ట యోగము ఊహించుకున్నంత గడియ దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంది మరి ఇలా జాతక యోగంలో చూస్తే ప్రజా దృష్టి అంటే ప్రజలలో బాగున్నారు బాగున్నారు ఏం తక్కువ పెద్ద పెద్ద స్థాయిగా ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు స్నేహితులు బంధువులు కూడా పెద్ద పెద్ద వాళ్ళే మరి ఈ పెద్దవాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి బాగా హెల్పింగ్ వస్తుంది మరి కట్టల కట్ల గట్ల గట్ల సంపాదించేస్తున్నారు బ్యాంకే నుంచి బ్యాంకులో పెట్టేస్తున్నారు అని లేనిపోయిన ఆలోచనలు చాలా వరకు ప్రజా దృష్టి ఎక్కువగా కనబడుతుంది ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ బంధుమిత్రులతో కొన్ని విరోధాలు బంధుమిత్రులతో కొన్ని లేనిపోయిన సమస్యలు కాబట్టి చాలా వరకు బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి మన తమ్ముడే మన అన్నయ్యలే మన చెల్లెలే మన అక్కేలే అనుకొని ఆలోచన చేసినట్టుగా అయితే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎదురే మార్గాలు కనపడుతున్నాయి కాబట్టి అన్న అన్నయ్య తమ్ముడు తమ్ముడే అన్న అన్నయ్య పేకాట కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆలోచించు ముందడిగేయండి మరి తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి గ్రతంలో వరికి ఎన్నో రోజుల నుంచి ఎన్నో బాధలు పడుకుంటూ ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ వచ్చిన వాళ్ళకి మధ్యలో కొన్ని నష్టాలు అయ్యి ఇబ్బందులు అయ్యి కుటుంబంలో కొన్ని ప్రాణ నష్టాలయ్యి ఎన్నో ఇబ్బందులతో పోరాడి ఇప్పుడు ఒక స్థాయికి ఒక మెట్టు ఎక్కాల్సిన టైం వచ్చేసింది మరి వీళ్ళకి అనుకోకుండా ఆ భగవంతుడు అనుగ్రహముతోని లక్ష్మీదేవత అనేది ఊడిపడే యోగం దగ్గరికి వచ్చేసింది ఇలా జాతక యోగంలో వంద కోట్లు మనీ డబ్బులు వచ్చే జాతకం అనేది కనబడుతుంది అంటే అది ఊహించని జాతకం ఊహించని అదృష్టం రాబోతుంది కాబట్టి ఇలాంటి జాతకంలో ఉండవలసిన వాళ్ళకి చాలా జాగ్రత్త పడాలి మరి వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు కానీ కొన్ని దోషాలు కానీ వాళ్ళ మీద ఉన్న నరదృష్టి కానీ శాంతం చేయించుకోవాలి మరి విద్య విద్యకి పరంగా చూసుకుంటే చదువు విధంలో కూడా చాలా వరకు విద్యలో కూడా అనుకున్న విద్యను కంప్లీట్ చేస్తారు మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది విద్యారంగంలో విజయము మరి కుటుంబ పరంగా కొంచెం ఆలోచించి అడుగేయండి దానివల్ల కొంచెం అడుగైపోకుండా ఇటుకైతే కొంచెం అశ్రద్ధగా మీరు పాటించినట్టుకైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎదురే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లో నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది మన నరదిష్టి నరఘోష వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా విజయవంతం కాకోకుండా ఒక పని అనుకుంటే ఇంకోటి ఇంకోటి అనుకుంటే ఇంకోటి అలాంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయి ఇలాంటి సమస్యల వల్ల మీకు మనశ్శాంతి లేకోకుండా బాధపడుతూ ఉన్నారా మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ప్రేమ సమస్య మీరు ఊహించింది ఊహించుకున్నట్టుగా మీరు అనుకున్నది ఒకటి ఫెయిల్ అయిపోయినా కూడా వచ్చే రెండోది కూడా మంచి అద్భుతంగా అనుకూలంగా విజయవంతంగా వచ్చే మార్గాలు ఉన్నాయి ఆ స్త్రీ కాలు పెట్టిన గా నుంచి మీ కుటుంబంలో అష్టౌశ్వర్యాలు భాగ్యభోగాలు మనశ్శాంతి చాలా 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 వరకు అభివృద్ధిగా రావాల్సింది కూడా చాలా వరకు కనబడుతుంది మరి మీ కుటుంబ మీ కుటుంబ పరంగా కొన్ని విదేశాల ప్రయాణాలు కొన్ని తీర్థయాత్రలు వెళ్ళాల్సి వస్తుంది మరి మీకు ఈ నెలలో కొన్ని నదులు స్నానాలు చేయాల్సి వస్తుంది కొన్ని పూజా బలాలు కూడా కొన్ని చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం మీ మీద ఉండాల్సిన ఈ నరదిష్టి చెడుకన్ను ప్ర ఈ ప్రయోగం అనేది పోవాలంటే శ్రీ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం అనేది ఉండాలి మీకు ఆ అయ్యప్ప స్వామిని మీరు పూజా బలం చేయాలి మరి ఈ కార్తీక మాసమున మరి అయ్యప్ప స్వామి వృతము అయ్యప్ప స్వామి మండలం వస్తుంది మరి ఈ మండలమున మీరు చేయాల్సిన పూజా బలం అనేది వెళ్ళి మీరు మాల వేసుకున్నా మాల వేసుకోకపోయినా ఆ గుడికి వెళ్ళి తప్పకుండా ఆ స్వామి దర్శనం చేసి మీరు మనస్ఫూర్తిగా ఆయన మనసులో తలుసుకొని చేసినట్టుగా అయితే తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల మీ మీద ఉన్న అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పోతుంది శని దోష నివారణ పోతుంది గ్రహ దోష నిబంధన పోతుంది లక్ష్మి నిలబడుతుంది మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా భార్యాభర్తల మధ్యలో కొన్ని వైవాహిక జీవితంలో కూడా కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి దాంట్లో కొంత జాగ్రత్త పడండి కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి ఆ అమ్మా నాన్న ఆశీర్వాదము తర్వాత వాళ్ళకంటూ ఒక గూడు అనగా ఒక విల్లు కానీ వాళ్ళకంటూ ఒక ఆరోగ్యపరంగా ఒక హెల్త్ పాలసీ కానీ కాబట్టి ఏదో ఒక విధంగా మీ సేవ చేయాల్సింది ఆ విధంగా చేసినట్టు అయితే మీ కుటుంబానికి బాగుంటుంది వా అమ్మా నాన్న ఆరోగ్యానికి కాపాడిన వాళ్ళు అవుతారు కాబట్టి మీకంత మంచి జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మనకి అన్ని తెలిసినా కూడా కొన్ని తెలియని వల్ల కొన్ని ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంటాయి కాబట్టి ఈ భూమి అందున ఎగసాయం అందున ఈ రియల్ ఎస్టేట్ దాని వలన కొన్ని కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉన్నాయి మరి ఈ రాజకీయ పరంగా ఎన్నో విధానాలుగా మీరు అనుకున్న ప్లాన్ మీరు అనుకునే పనులు అతి దగ్గరలోని మీకు దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా తొందరపాటు పడకోకుండా నిదానమే ప్రధానం కాబట్టి మీరు ఎక్కువగా నవగ్రహాలు చుట్టూ తిరిగి రావాలి తొమ్మిది వారాలు శనివారం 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 తొమ్మిది వారాలు నవగ్రహాలు చుట్టు తిరిగి ఆ నవగ్రహాలకి మీరు శాంతం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన కష్ట కష్ట దరిద్ర దోషం అనేది పోతుంది ఆరోగ్యాలు బాగుంటాయి మనసు బాగుంటుంది చేసే కార్యక్రమాలు అభివృద్ధి అయ్యే మార్గాలు ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ కుటుంబంలో ఏమేమి జరుగుతున్నాయి మీ పిల్లల మీద ఏమి నడుస్తుంది మీ మీద ఏ నడుస్తుంది ఏ సరి దోషం నడుస్తుంది ఏ కేతువు దోషం నడుస్తుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండావ నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి యోగాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది మిమ్మల్ని చూసి మరి మీ కుటుంబానికి ఎవరెవరు ప్రయోగం చేశారు మీకు ఎందుకు శాతబడి ప్రయోగం జరుగుతుంది మరి మీకు బాలావతి కట్టావతి శాతబడి ఇలాంటి కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నారు కాబట్టి ఈ సమస్యకి మొత్తానికి కారణానికి పోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి మీ జాతక యోగం ఎలా ఉందా అనేది మీరు చూసి చెప్పగలుగుతాం సర్యో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ